కాపురానికి చిచ్చు పెట్టే కురువు దయ్యం అవుతుంది తెలుసుకోబులు ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో అయ్యి బాబు బాబు నేను తప్పు చేశాను అమ్మాయి గారు మీ పాదాలు కట్టుకుంటాను కడుపు కొట్టకండి నీ కడుపు పట్టడం కాదు నువ్వు అందంగా ఉన్నావు అందుకే నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటండే అందంగా ఉన్నానని పనులు తీసేస్తారండి బాలే బాగుందండి అయినా మీరు అందంగానే ఉన్నారు కదండీ నా అందం మీకేం చెరుపు జరుపుతారు అమ్మాయి గారు మగవాళ్ళు కోతిలాంటి వాళ్ళని మా అమ్మ చెప్పింది ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు అందుకే ఇంట్లో అందమైన వాళ్ళు ఎవరు ఉండకూడదు సంతే కదా అయితే ఇప్పుడే సింక్ చే తయారైపోతాను అమ్మాయి గారు చాలా అమ్మాయి గారు చాలా ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు జీతం పెంచుతాడు అట్టాగే అమ్మాయి గారు కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది